A G V R creation YouTube channel ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. ఈ రోజు శ్రీమతి రాజలక్ష్మి గారిని పరిచయం చేసుకుందాము. ఆమె అనేక తీర్థయాత్రలు చేసి, అదే కాకుండా అందరికీ చూపించాలనే ఒక తపనతో ఆమె ఎన్నో పిలిగ్రిమ్ టూర్స్ ని కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ మనం ఆమె అనుభవాలని తెలుసుకుందాం.
విజయ్
నమస్కారం రాజలక్ష్మి గారు.
నమస్కారం. యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు రాజ్యలక్ష్మి. మనది మన భారతదేశం కర్మభూమి, వేదభూమి, దైవభూమి, పుణ్యభూమి. కాబట్టి మన భారతీయులందరికీ ఇంత మంచి అవకాశం దొరికింది అనేక పుణ్యక్షేత్రాలు దర్శించడానికి. కాబట్టి నా అందరితో పాటు నాకు కూడా ఈ అవకాశం వచ్చిందనుకొని దాదాపుగా అన్ని పుణ్యక్షేత్ర సందర్శ సందర్శించడం సందర్శించడం జరిగింది. అందుకని నాతో పాటే చాలామందికి ఈ అవకాశం కల్పించాలని అరుణాచల గురు రమణ ఆధ్యాత్మిక యాత్ర స్పెషల్ అనే అని టూర్స్ అండ్ ట్రావెల్స్ కండక్ట్ చేయడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఇలా టూర్స్ అండ్ ట్రావెల్స్ కండక్ట్ చేస్తున్నాము. అందరిలాగా ఒకే ఫ్రేమ్లో కాకుండా కొంతమంది ఇలా సౌత్ ఇండియా టూర్ అంటే తిరుపతి, కంచి, మై రామేశ్వరం అలా అదే ఫ్రేమ్ కాకుండా నార్త్ ఇండియా అంటే షిరిడి, మధుర అలా ఒకే ఫ్రేమ్ కాకుండా ఒక నెంబర్ వైజ్గా అరుణాచల గురు రమణ ఆధ్యాత్మిక స్పెషల్ యాత్ర అని నెంబర్ వైజ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదాహరణకి ఏకాదశి రుద్రులు, అష్టసోమేశ్వరాలయాలు, పంచమాధవ క్షేత్రాలు, పంచభూత లింగాలు, నవనందులు, పంచమాధవ క్షేత్రాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలా ఇలా త్రిలింగాలు, నవనందులు ఇలా ఏర్పాటు చేయడం అనేది. ఇలా ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా పంచభూత లింగాలు అనేది భక్ అడుగుతూ ఉంటారు ప్రజలు. పంచభూత లింగాలు అంటే కాళహస్తి వాయులింగం, అరుణాచలం అగ్నిలింగం, చిదంబరం ఆకాశలింగం, కంచి పృథ్వీలింగం, అది ముఖేశ్వరం జలలింగం, ఇలా పంచభూత లింగాలు ఉంటాయి. ఏకాదశి రుద్రులు అంటే తూర్పుగోదావరి జిల్లా అమలాపురం దగ్గర ఉన్నటువంటి పుల్లేటి కుర్రు అనే ఊరు దగ్గర ఏకాదశి రుద్రులు అనే పదకొండు శివాలయాలు, శైవక్షేత్రాలు ఉన్నాయి. ద్రాక్షారామం చుట్టూ అష్ట సోమేశ్వరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భక్తులను తీసుకెళ్ళి సందర్శించి వాళ్ళకి ఆ ఈశ్వరుని విశేషమైన కటాక్షాలు అందించడం జరిగింది.
రాజలక్ష్మి గారు, ఈ పదేళ్లలో మీరు ఎంతమంది భక్తులని తీర్థయాత్రలు తీసుకుని వెళ్ళారు?
దాదాపుగా ఒక ఐదు వేల మందినండి.
మీ మర్చిపోలేని అనుభవాన్ని మాతో షేర్ చేసుకుంటారా?
తప్పకుండానండి. చాలామందికి యాంత్రిక జీవితంలో పెద్దవాడైన వాళ్ళ తల్లిదండ్రులకి ఇట్లా యాత్రలు చేయించే సమయం ఉండదు కాబట్టి వాళ్ళు నాకు ఫోన్ చేసి మా అమ్మా నాన్నగారిని జాగ్రత్తగా తీసుకెళ్తారా అని అడుగుతూ ఉంటారు. ఈ పంచభూత లింగాలు అనేవి ఒక్కసారిగా చూడటం అనేది చాలా, అలా ఎవరు కండ కండక్ట్ చేయరు కాబట్టి ఇలా నువ్వు చేసావమ్మా, అన్నీ కలిపి ఒక్కసారిగా చూపిస్తున్నావు అని సంతోషపడి చెప్పిన వాళ్ళు ఉంటారు. అలా చెప్పినప్పుడు చాలా మనసు చాలా హాయిగా సంతోషంగా ఉంటుందండి. ఇలా ఎవరు కండక్ట్ చేయరమ్మా, ఫైవ్ ఎలిమెంట్స్ కలిపి ఇలా గా నింగి నేల నీరు నిప్పు ఆకాశం ఇలా అని కలిపి ఎవరు కండక్ట్ చేయరమ్మా, ఇలా కలిపి తీసుకెళ్తున్నావు, ఒక్కసారి ఐదు పంచభూతలింగాలు చూపిస్తున్నావమ్మా అని చెప్పి సంతోషపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా యాత్ర చేస్తూ చేయిస్తున్నప్పుడు మన బంధువులను, మన సొంత బంధువుల్ని, మన ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళినంత ఆనందం కలుగుతుంది.
చూపిస్తాను.
ఆ మహిళలు వాళ్ళు వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళ దర్శనం అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ మొహంలో సం కలిగే సంతోషం, వాళ్ళ వాళ్ళ ఇది అది గనక చూస్తూ ఉంటే చాలా ఆనందం కలుగుతుంది, ఒక రకమైనటువంటి తృప్తి.
రాజ్యలక్ష్మి గారు, మీతో వచ్చే యాత్రికులకు మీరు తీసుకునే ముందు జాగ్రత్తలు ఏంటి?
మాతో వచ్చే యాత్రికులకి ముందుగానే వాళ్ళకి మీ వాల్యుబుల్స్ జాగ్రత్తగా ఉంచుకోమని చెప్తాము. టైంకి ప్రాపర్గా ఫుడ్ ఏర్పాటు చేస్తాను. మళ్ళీ వాళ్ళకి ఇది ఫస్ట్ ఎయిడ్ బాక్స్ రెడీగా పెట్టుకుంటాము, వాటర్ బాటిల్స్ రెడీగా పెట్టుకుంటాము. ఎప్పుడు ఎవరికి మంచినీళ్ళు అవసరం అవుతాయని అందరూ వచ్చేదాకా వెయిట్ చేస్తాము. ఎవరికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా ఒంట్లో బాగుండకపోయినా హాస్పిటల్కి తీసుకెళ్తాము.
రాజ్యలక్ష్మి గారు, మీరు చాలా పుణ్యక్షేత్రాలు మీరు దర్శించారు కాబట్టి మీకు అందులో నచ్చిన పుణ్యక్షేత్రం గురించి మాకు చెప్పండి.
నచ్చిన మెచ్చిన పుణ్యక్షేత్రం తిరువన్నామలై, అరుణాచలం. ప్రపంచానికి భూమధ్య రేఖ లాంటిది అరుణాచలం. తప్పనిసరిగా అందరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఎన్నిసార్లు చూసినా ఎప్పటికీ తనివి తీరంది అరుణాచలం. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన క్షేత్రం అరుణాచలం. అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఇది తిరుపతికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది.
అరుణాచలం అంటే గిరి ప్రదక్షిణే కదండి?
అరుణాచలం అంటే గిరి ప్రదక్షిణమే. చెప్తాను. కా కైలాసంలో శివుడు ఉంటే ఉంటాడు, లేకపోతే అలా విహారానికి వెళ్తూ ఉంటాడు. కాశీలో శివుడు ఉంటే ఉండదలుచుకు ఉండాలి అనుకుంటే ఉంటాడు, లేకపోతే వెళ్ళిపోతాడు. కానీ అరుణాచలం మాత్రం ఆ కొండే శివుడు. మహాశివరాత్రి నాడు ఉద్భవించిన మొట్టమొదటి లింగమే ఆ అరుణాచలం కొండ. ఆ అరుణాచలం సాక్షాత్తు అరుణాచలం కొండ చుట్టూ తిరిగితే అరుణ అరుణాచలేశ్వరుడు చుట్టూ తిరిగినట్టే.
రాజ్యలక్ష్మి గారు, మీరు గిరి ప్రదక్షిణం చేశారు కాబట్టి ఎంత సమయం తీసుకుంటుంది?
గిరి ప్రదక్షిణం అనేది నాలుగు నుండి ఆరు గంటల మధ్యలో జరుగుతుంది. ఇంకా నడవలేని వాళ్ళైతే కాస్త నెమ్మదిగా అయినా చేయొచ్చు ప్రదక్షిణం. ఈ గిరి ప్రదక్షిణంలో అష్టలింగాలు ఉంటాయి. వీళ్ళని వీటిని దర్శించుకుంటూ అవే కాకుండా ఆశ్రమాలు కొన్ని ఉంటాయి. అగస్త్యాశ్రమం, గౌతమ మహర్షి గుడి, రమణాశ్రమం, ఇంకా చాలా అనేక దేవాలయాలు కూడా ఉంటాయి.
రాజలక్ష్మి గారు ఇంతవరకు మాకు బాగా వివరించారు అన్ని విషయాలు. ఇంకా మా ప్రేక్షకులకి మీరు ఏమైనా తెలియజేయదలుచుకున్నారా?
అవకాశం దొరికినప్పుడల్లా పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ, తీర్థయాత్రలు చేస్తూ ఆధ్యాత్మిక మార్గంలో జీవితాన్ని సార్థకం చేసుకోమని కోరుకుంటున్నాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ రమణ శివ. నమస్కారం అండి.
అదండి ప్రేక్షకులారా, ఈ రోజు రాజలక్ష్మి గారు తీర్థయాత్ర గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.